హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ చెప్పారు. రైతు భరోసా సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూసిన వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందించడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో అరకొరగా నిధులు అనేది జమ చేయడం జరిగింది. అది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పంట పెట్టుబడి సాయం అయితే అందించేదని, తాము అధికారంలో వచ్చిన వెంటనే ఏదైతే గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, వందల ఎకరాలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి, ఇలాంటి వారికి కూడా దాదాపు ఎమ్మెల్యేలు, ఎంపీలకు వందల ఎకరాలు ఉన్న వారికి డబ్బులు కూడా జమ కావడం జరిగిందని, పేదల్లో నిరుపేదలు, చిన్న సన్నకారు రైతులకు తాము అధికారంలో వచ్చిన వెంటనే వారిని మొదటి ప్రాధాన్యతగా లబ్ధి చేకూర్చే విధంగా ప్రభుత్వం ముందడుగు వెళ్తుందని, ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం పూర్తిగా సమూల మార్పులు అయితే ఉండబోతున్నాయని చెప్పారు. అందుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సర కానుకగా జనవరి ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాల్లో ఇందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా అనేది స్కీమ్లు అనేది ప్రారంభించిన విషయం తెలిసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎకరాల వారీగా జమ చేస్తూ రావడం జరిగిందండి. తాజాగా తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వ నివేదికల ప్రకారం ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగిందని, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ కావడం జరిగింది, మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే తెలంగాణలో పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నానండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఈ పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. తెలంగాణ రేషన్ కార్డు ఉన్న వారందరికీ తెలంగాణ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీపైన సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. మార్చి ముప్పై తేదీన హుజూర్ నగర్ పట్టణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అయితే అధికారికంగా చేపట్టబోతున్నట్లు, ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే దొడ్డి బియ్యం ఉన్న ప్లేస్లో సన్న బియ్యం ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి వచ్చే నెల అనగా ఏప్రిల్ నుంచి నెలాఖరికి ఏదైతే ఆరు కేజీల సన్న బియ్యం అయితే అందజేస్తామని చెప్పడం, వంద శాతంలో దాదాపు రాష్ట్రంలో సుమారు ఎనభై నాలుగు శాతం మంది ప్రజలకు లబ్ధి పొందుతారని. సో ఇక ఇప్పుడు గతంలో ఉన్న దొడ్డు బియ్యాన్ని ప్రజలంతా నచ్చకపోవడం, వాటిని అమ్మే పరిస్థితులు అయితే ఉన్నారు. కాబట్టి ఇక నుంచి అత్యంత నాణ్యమైన భిన్న బియ్యం తినేదాకా బియ్యాన్ని ఇచ్చే అవకాశం ఉండే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి, ఇక రాష్ట్రంలో పేద ప్రజలకు పోషకాహారం అందించే వారి ఆరోగ్య పరిరక్షణకు ఎలాంటి ఎంతో కృషి చేస్తుందని చెప్పేసి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే చాలా మందిగా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా సంబంధించి ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అనేది జమ కావడం జరిగిందని, ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగిందని ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఎంత మొత్తంలో డబ్బులు జమ అయ్యాయి, ఎవరెవరికి జమ అయ్యాయని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత వచ్చేసి మరొక గ్రామాల వారీగా రిలీజ్ చేశారు. తర్వాత ఇక ప్రభుత్వం ఏప్రిల్ లోనే మనకు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా నాలుగు ఎకరాల రైతులకు కూడా ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేయడం జరిగిందండి. సో వారి ఖాతాలో నాలుగు ఎకరాలున్న రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది అయితే ఉంటే దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందని, గతంలో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు శాసనసభ మండలిలో ప్రధానంగా నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేసినామని చెప్పారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాలు ఎవరికైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చాయో వారు కూడా తగిన దరఖాస్తులు చేసుకోవాలని, ఇందుకు సంబంధించి భూభారతిలో ప్రత్యేక కాలాన్ని కూడా తీసుకురావడం జరిగిందని చాలామంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారట. సో వారితో పాటు ప్రభుత్వం ఈ మార్చి నెల చివరాఖరికల్లా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇక తెలంగాణలో ఇప్పటికే రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందండి. ఉగాది పండుగ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. రైతులకు రైతు భరోసా, భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద లబ్ధిదారులకు ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున వారి మార్చి ముప్పై ఒకటి లోపు జమ చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి రైతు భరోసా పథకం పద్దెనిమిది వేల కోట్లు కేటాయించిన ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద కనీసం ఇరవై రోజులు పనిచేసిన రైతులు, భూమి లేని వ్యక్తులు, భూమి లేని కార్మికులు నిధులు అనేది జమ చేసే విధంగా ప్రక్రియ పూర్తి చేయడానికి పూర్తి జమ చేయడానికి చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి కలెక్టర్లను, ఇతర అధికారులను అయితే ఆదేశించారట. రైతు భరోసా పథకం కింద పది లక్షల కుటుంబాలకు ప్రభుత్వం ఏడు వేల కోట్లు మంజూరు చేసింది. ఈ పథకం అమలు స్థితిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు రోజుల్లో సమీక్షించే అవకాశం అయితే ఉంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సభలో అధికారులు లబ్ధిదారులను ఎంపిక చేశారు. రైతులు, భూమి లేని కార్మికులు జీవనోపాధి కోసం వ్యవసాయ సామగ్రిని స్వీకరించడానికి అర్హులైనటువంటి అభ్యర్థులకు ప్రభుత్వం తన ఆర్థిక సాయం అందించింది. ప్రభుత్వం జనవరి ఇరవై ఆరున ఈ పథకాన్ని ప్రారంభించింది. తొమ్మిది లక్షల ఎకరాల పైగా ఉన్నటువంటి ఆరు లక్షల పైగా లబ్ధిదారులు నిధులు అయితే జమ చేయడంతో అధికారులు చర్యలు అయితే తీసుకున్నారన్నమాట. ప్రతి రైతుల ఖాతాలో ఎకరానికి సీజన్కు ఆరు వేల రూపాయలు, సాగు సంవత్సరానికి సంబంధించి పన్నెండు వేల రూపాయలు జమ చేయడానికి సంబంధించిన ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేసిందనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఈరోజు డబ్బులు కూడా మీ అకౌంట్లో అయితే జమ కానున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందండి. రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగండ్ల వానలకు పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. పంట నష్ట పరిహారం వివరాలు సేకరించేందుకు అధికారులు నియమించామని, ప్రాథమిక నివేదిక ప్రకారం పదమూడు జిల్లాల్లో అరవై నాలుగు మండలాల్లో పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఎకరాల్లో పంట దెబ్బతిన్నాయని చెప్పారు. అధికారుల నుంచి పూర్తి స్థాయిలో నివేదిక రాగానే ఈ పంట నష్ట పరిహారం ఎకరానికి పదివేల రూపాయల ఆర్థిక సాయం కూడా అందించనున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మార్చి ముప్పై లోపే డబ్బులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులు కూడా జమ అవుతున్నాయి అనమాట.
గతంలో ఎవరికైతే మూడు ఎకరాల వరకు క్లియరెన్స్ అనేది ఉందో నాలుగు ఎకరాలు అయితే ఆ రెండు ఎకరాలు పక్కన పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటే అంతమంది కూడా డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. కొంతమందికి ఇంకా పడలేదు అంటున్నారు. అయితే కొంతమంది ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం టెక్నికల్ ఇష్యూ వల్ల రావడం వల్ల, కొంతమంది ఏమో ఇక ఫీల్డ్ వెరిఫికేషన్ సంబంధించి ఒక సర్వే నెంబర్ను బ్లాక్ చేస్తే ఆ సర్వే నెంబర్ పరిధిలో పది ఎకరాలు ఉన్నాయట. ఐదు ఎకరాలు గతంలో రైతు బంధు కింద మాకు డబ్బులు వచ్చాయి. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ప్రభుత్వ నిబంధనలు లోబడి ఉంటే పర్లేదు, కానీ తాము సాగు చేస్తున్నా ఇప్పటికే పంట ఉన్నా కూడా రాకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన అయితే ఉన్నారట. సో వారందరూ కూడా వ్యవసాయ అధికారులు బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో నిధులు అనేది జమ చేయాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుర్తు చెప్పే ప్రయత్నం జరిగిందనమాట. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ప్రభుత్వం ఈసారి బడ్జెట్ లో దండిగా నిధులు అయితే కేటాయించడం జరిగింది. అనుకున్న సమయానికే ప్రభుత్వం ఉగాది కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం పథకాన్ని అయితే ప్రారంభించనున్నారట. ఇక టెండర్లకు సంబంధించి ప్రభుత్వం పిలిచింది కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి పాతవి వచ్చేసి ఎనభై తొమ్మిది లక్షల కార్డులు ఉన్నాయి. వాటిని ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల రూపంలో ఇవ్వనున్నారు. వారికి కూడా అవకాశం కల్పించాలని దాదాపు కోటి ఇరవై లక్షల కార్డులు అయితే ప్రభుత్వం అందజేయాలని పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్పష్టత వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో సర్వే చేసిన తర్వాత ఆ డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే పెండింగ్ లో ఉన్నాయో ఇంకా బేస్మెంట్ లెవెల్ కట్టకుండా వారికి తగిన విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు రావడంతో వారు పనులు వేగవంతం చేశారట. ఉగాది కాలం నుంచి వారికి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లక్ష రూపాయలు వారి ఖాతాలో జమ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్లు సంబంధించి రెవెన్యూ హౌసింగ్ కార్పొరేషన్ సమన్వయం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఎవరైతే అర్హత ఉన్నారో, ఎవరికైతే పట్టాలు పొందారో వారికైతే నిధులు జమ చేసే విధంగా జియో ట్యాగింగ్ చేసి దాంతో పాటు ఏ దశలో ఆగిపోతుంది, ఏ దశలో కంప్లీట్ అవుతుంది, ఇలా అనర్హులు కనుక ఇల్లు మంజూరు అవుతున్నట్లయితే ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఏ స్టేజ్ లో ఉన్నా కూడా నాలుగు విడతల ఐదు లక్షల రూపాయలు కాబట్టి తొలగించే విధంగా ప్రభుత్వం అధికారులు అయితే కలెక్టర్కి ఇవ్వడం జరిగింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి ఈ రోజు మీకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం అనేది జరుగుతుంది. సో వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, మొత్తం డబ్బులు జమ అయ్యాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి.